బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే, బీసీల పట్ల బీజేపీ మొండి వైఖరి, బీసీల పట్ల బీజేపీ మొండి వైఖరి. కేంద్ర ప్రభుత్వం ఆ బిల్లును ఆమోదించకుండా తాత్సారం చేస్తూ ఉంది. మైనార్టీల బూతు చూపించి బీసీ రిజర్వేషన్ను ఎగ్గొట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది బీసీలకు అన్యాయం చేయడం తప్ప ఇంకోటి కాదు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము. ఇదే బీజేపీ అధికారంలో ఉన్నటువంటి గుజరాత్ కానీ ఇతర రాష్ట్రాలలో, మహారాష్ట్ర కానీ ఇతర రాష్ట్రాలలో రిజర్వేషన్ను ఆమోదించారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఏం పాపం చేశారు అని చెప్పి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాము. మిమ్మల్ని ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించడం పాపం చేసినట్ట? మిమ్మల్ని ఎనిమిది మంది ఎంపీల్ని గెలిపించి పార్లమెంటుకు పంపించడం పాపం చేసినట్ట? ఏం పాపం చేశారు తెలంగాణ బీసీలు అని చెప్పి సందర్భంగా బీజేపీని అడగదలుచుకున్నాం. బీజేపీ బీసీల పట్ల ముసలి కన్నీరు గారుస్తూ కపట ప్రేమను ఒలకబోస్తున్నది తప్ప చట్టబద్ధంగా రావాల్సిన రిజర్వేషన్లను అమలు చేయడానికి సిద్ధంగా లేదు. దేశవ్యాప్తంగా బీసీలందరూ కోరుకుంటూ ఉన్నారు. రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్డ్లో బీసీల రిజర్వేషన్ పెట్టి చట్టబద్ధత చెయ్యాలి అని చెప్పి కోరుతా ఉన్నారు. కానీ ఈ రోజున బీసీల పట్ల ఆ చిత్తశుద్ధిని కేంద్ర ప్రభుత్వం ప్రదర్శించలేకపోతుంది. రిజర్వేషన్లలో అత్యంత మోసపోతున్నటువంటి వాళ్ళు, అన్యాయానికి గురవుతున్నటువంటి వాళ్ళు ఇలా బీసీలు అన్న సంగతిని దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఈడబ్ల్యూఎస్ సిస్టాన్ని తీసుకొచ్చి అగ్ర కులస్తులకు ధనవంతులైనా సరే పది శాతం రిజర్వేషన్లు, మూడు శాతం ఉన్నటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్ కల్పించారు. కానీ యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించమంటే ఏడుస్తా ఉన్నారు. ఇదెక్కటి అన్యాయం, ఇదెక్కటి ఆలోచన ఒకసారి ప్రజలు ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాము. అందుకని బీజేపీ ఎంపీల్ని, బీజేపీ ఎమ్మెల్యేలని ఎక్కడికక్కడ జిల్లా ప్రజలు కానీ రాష్ట్ర ప్రజలు కానీ నిలదీసి అడగాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఒకవేళ మీరు పార్లమెంటులో కనుక బిల్లును పాస్ చేయించకపోతే, రాజ్యాంగంలో చేర్చించకపోతే ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. భవిష్యత్తులో అవసరమైతే అందుకోసం బీసీలందరినీ ఐక్యం చేసి పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.